మళ్ళీ అక్కడ ఇక్కడ కాదట, ఛాతిలో ఛాతిలో బుల్లెట్ వాడు. రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేటప్పుడు మన బతుకుల గురించి కూడా ఒకసారి ఆలోచించాలి. ముస్లిమ్స్ గురించి తప్పుగా మాట్లాడుతున్నారా? ముస్లిమ్స్ గురించి తప్పుగా మాట్లాడుతున్నారా? ఈ దేశానికి సంబంధించినటువంటి స్వతంత్రోద్యమ పోరాటంలో పోరాడినటువంటి వ్యక్తుల పేర్లు ఆ గోడ మీద రాసుంటాయి, వెళ్ళి చూడండి. అక్కడ ఎక్కడ కూడా కట్ర హిందువుల పేర్లు లేవు, అక్కడ ముస్లిమ్స్ పేర్లు ఉన్నాయి, అధిక భాగం ముస్లింల పేర్లు ఉన్నాయి. ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి దేశభక్తులు రా ముస్లిం, మీరు వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. క్రైస్తవుల పేర్లుంటాయి, వెళ్ళి చూడండి. ఎప్పుడు చూసినా మతం మీద పడాడు, ఎప్పుడు చూసినా మతం మీద పడాడు. ఆడెవడో వాడు ఏం చెప్పాలి సార్, మీకు దెబ్బ తగిలింది సార్, మెదడుకి దెబ్బ తగిలిందేమో, మెదడుకి దెబ్బ తగిలిందేమో సార్, బాగా యాక్సిడెంట్ అయిందంటే వెంటనే వాడు మోకాలు పట్టుకొని చూసుకుంటాడట. మోకాలు పట్టుకొని మెదడుకి దెబ్బ తగిలిందంటే ఏం బతుకులురా మీ, ఏం బతుకులురా, మెదడు.